శ్రీహరి గారు.
పొద్దుగాల నుంచి వెయిట్ చేస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. బీసీ బిల్లు పెట్టేటప్పుడు చర్చలో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు, జర బ్యాటరీ ఛార్జ్ అవుతుంది ఒక నిమిషం, ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష చాలా సంతోషం అధ్యక్ష. వాస్తవంగా కూడా మా నాయకుడు పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ చట్టసభల్లో ఈ వెనుకబడ్డ జాతులు దాదాపు వందల సంఖ్యలో ఉంటే కొంతమందికి మాత్రమే అవకాశం వచ్చింది. తొంభై శాతం ఇంకా వెనుకబడ్డ జాతులు అసెంబ్లీ కడపను కానీ పార్లమెంట్ కడపను కానీ తొక్కలేదు. మరి వాళ్ళకు అవకాశం కలిగించాలనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ దేశంలో జి జిన్కి జిత్ని ఆబాది ఉనికి ఉత్ని హిస్సేదారి అని, ఎవరెంతో వాళ్ళకంతా అని సామాజిక ఆర్థిక ఉపాధి రాజకీయ మరియు కుల సర్వేలు చేయించి ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ మా ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పిన మాటను తెలంగాణలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి వర్యులు బీసీ బిడ్డ కాకున్నా కూడా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని కులాల సర్వే జరిగిన తర్వాత ఖచ్చితంగా ప్రతి యువకుని లోపల ఒక ఆలోచన వస్తుంది అధ్యక్ష. మా కులం ఇంత ఉంది, బీసీలో ఇంత ఉన్నాం, రేపు రాబోయే లోకల్ బాడీస్ ఒకటే కాదు అధ్యక్ష. ఈరోజు సూచించిన నలభై రెండు శాతం అయితే బీసీలకు సంబంధించిన అంశం ఉందో ఇది లోకల్ బాడీస్ కాకుండా క్రమేణా సంఖ్యాపరంగా నలభై రెండు శాతం ఉన్నా అసెంబ్లీలో పార్లమెంట్లో ఎంత ఉన్నామని మన ఎద మీద చేసుకుంటే ఖచ్చితంగా బాధపడే అంశం అధ్యక్ష. రేపు వీళ్ళు తెలుగు పరులే అడిగే అధికారం వస్తుందేమో అనేటువంటి ఆలోచన కూడా క్షణమైన మనసులో పెట్టకుండా ఒక బీసీ బిడ్డ కాకుండా కూడా కుల సర్వే చేయించి బహిర్గతంగా అధ్యక్ష ఈ వేదికకు నేను ఒక విషయం తెలియజేయాలనుకున్నా అధ్యక్ష. ఇక్కడ నుంచి పొన్నం ప్రభాకర్ గారు బీసీ మంత్రివర్యులు ఈ బిల్లు కోసం ఉదయం కంచి తాపత్రయపడేటువంటి విధానాన్ని చూస్తూ ఉంటే నేను ఇన్ని రోజులలో ఈ పద్నాలుగు నెలల్లో నేను కూడా గతం నేను నాలుగు సార్లు మూడు సార్లు గెలవలే అధ్యక్ష, మొట్టమొదటిసారి వచ్చిన ఎక్కడ ఏ ఏ కోశాన ఇది ఆగుతుందేమో, ఆపుతారేమో, లేదా దీన్ని పక్కదో పట్టిస్తారేమో, లేక పక్కదో పట్టించే వాళ్ళ వలలో మనం పడిపోతామేమో అని ఆయన పడుతున్న తపన చూస్తే ఆయన లేచి లేచి మిమ్మల్ని మొక్కుతా ఉన్నాడు, మాట్లాడి ప్రతి ఒక్క సభ్యుని మొక్కుతా ఉన్నాడు, మీకు దండం పెడతా దండం పెడతా ఈ బిల్లు పాస్ కానీ అని అడుక్కునే విధానంలో ఆవేదన ఉంది అధ్యక్ష, బాధ ఉంది అధ్యక్ష.
ఎందుకు ఆవేదన, ఎందుకు బాధ అంటే ఇంతకుముందు మాట్లాడుతున్నటువంటి మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుతున్న ప్రతి సభ్యునికి వచ్చి ప్రతి సబ్జెక్ట్ కూడా చెప్పించి చెప్పించి మాట్లాడిపించే సందర్భాన్ని చూస్తుంటే నిజంగా కూడా బాధ అనిపించింది అధ్యక్ష. మా సభ్యులు ఇంతకుముందు మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్ష సభ్యులు మాట్లాడుకుంటూ మీ మంత్రులు లేరు, మీ సభ్యులు లేరు అంటా ఉన్నారు అధ్యక్ష. ఇగో మా వివేకాన్న మాట్లాడంగానే ఒక్కరు కూడా ఉండకుండా అందరూ బయటికి వెళ్ళిపోయి ఇది ఆ అధ్యక్ష బీసీలో ఉన్నటువంటి బీసీలో ఉన్నటువంటి ప్రేమ బాధ్యత. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఇదే నా బాధ్యత అధ్యక్ష. మీరు నిలబడాలి అధ్యక్ష. వాస్తవంగా కూడా గతంలో కూడా మీరు చెప్పిన ఇంతకుముందు అధ్యక్ష, మంత్రివర్యులు ఒక నిమిషం, గతంలో మీరు చెప్పిన అధ్యక్ష ఇరవై ఏడు ఉంటే ముప్పై మూడు తీసుకొచ్చింది కూడా కేసీఆర్ గారని. మరి వారు కూడా కష్టపడి ఉండొచ్చు కదా అధ్యక్ష, వారు కూడా ఎవరు ఆపేషన్ చెప్పలేదు అధ్యక్ష. ఈ రోజు మీరు ఒక వలయంగా ఏ ఏ విధంగా అయితే కొన్ని సందర్భాలు చెప్పారు అధ్యక్ష, మేమే తెచ్చినాం తెలంగాణ, మేము తెచ్చినాం మీరు తెచ్చిన కాదు అధ్యక్ష. సకల జనులు ఏ విధంగా అయితే కష్టపడితే తెలంగాణ వచ్చిందో, సకల జనులు కష్టం చేసి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందో, అదే మాదిరిగా ఈ రోజు కూడా ఈ సభలో ఉన్నటువంటి బీసీ బిడ్డలంతా కూడా పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనం రాబోయే తరాలకు ఏమైనా ఇచ్చిపోయేది ఉంటే అది ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చిపోవడానికి ఒక అవకాశం ఉంటుంది అధ్యక్ష. మనం మన మన పార్టీలలో ఖచ్చితంగా ఈ బిల్లుకు సపోర్ట్ చేసే విధంగా ఇగో ఈ ఇబ్బందులు వస్తాయి, దీన్ని మనం అధిగమించుతామని చెప్పేటటువంటి సబ్జెక్టును తీసుకుపోయి ముందు తీసుకుపోవాలి తప్ప ప్రతిదీ కూడా నేను విన్నా అధ్యక్ష, ఒక అక్షరం కూడా పొల్లుపోకుండా విన్నా అధ్యక్ష. ప్రతిదీ కూడా సూచిస్తా ఉన్నారు, ముందుకు పోమని ఒక్కడుగు ముందుకేపిస్తున్నారు, నాలుగు అడుగులు వెనక్కి పోయే విధంగా భయపెట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అధ్యక్ష. ఇది ఎక్కడ ధర్మం అధ్యక్ష? ఇది కాదు కదా అధ్యక్ష కావాల్సింది. ఏదైనా ఒకటి సాధించాలనుకున్నప్పుడు తెగించి ముందుకు పోవాలి అధ్యక్ష. ఏ సమస్యలు వస్తాయి దాన్ని అధిగమించి ముందుకు పోయే ప్రయత్నం అయితే చేయాలి అధ్యక్ష. పార్లమెంటు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మాట్లాడుతా ఉన్నాడు ఈరోజు స్పష్టంగా, ఖచ్చితంగా నిలదీస్తా ఉన్నాడు. ఖచ్చితంగా జిస్కి జిత్ని ఆబాది హే ఉస్కు ఉత్నా హిస్సేదారి దే అని చెప్పేసి కొట్లాడుతా ఉన్నాడు అధ్యక్ష. వేదిక మీద మాట్లాడుతా ఉన్నాం అధ్యక్ష. మరి ఈరోజు ఖచ్చితంగా గతంలో ఇంతకుముందు కూడా మనం ఈ సమస్య ప్రక్రియ అధ్యక్ష ఇది ఒక్కరోజుతో కాలే, ఒక సబ్ కమిటీని ఏర్పాటు చేసి అనుభవమైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన యాభై రోజులు సర్వే చేయించి, నేను మిగతా డీటెయిల్స్ పోవడం లేదు తెలుసుకోలేదు, అందుకని అందరూ అదే చెప్పారు కాబట్టి యాభై రోజులు సర్వే చేయించి స్పష్టంగా నూట యాభై ఇండ్లకు ఒక యూనిట్గా చేసి సూపర్వైజర్లు పెట్టి నిక్కచ్చిగా పెద్దలు ఉత్తమ్ కుమార్ గారు ఇదే వేదికలు ఏముందని అధ్యక్ష, శాస్త్రీయంగా చేసినామని చెప్పారు అధ్యక్ష. ఇంత శాస్త్రీయంగా చెప్పినాం, నేను ఎక్కడ తప్పు చూపిస్తే మీరు ఏం చెప్తే దానికి వింటా అని చెప్పేసి ఇంత గట్టిగా బలంగా బల్లగుద్ది చెబుతున్నప్పటికీ కూడా మనం ఈ విధంగా ఈ విధంగా అక్కడక్కడ ఆపుకుంటూ పోయే మా భయాన్ని కలిగించే, లేదా ఎక్కడ ఆగిపోతుందని చెప్పేసి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు లేచి లేచి వంగి వంగి దండాలు పెట్టే స్థాయికి మనం దిగజార్చుకుంటే సమాజం చూస్తూ ఉన్నది అధ్యక్ష. బయట మూడున్నర నాలుగు కోట్ల ప్రజలు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. దాదాపు రెండు కోట్ల దగ్గర ఉన్నటువంటి బీసీ బిడ్డలు చూస్తూ ఉన్నారు అధ్యక్ష. ఈరోజు మనం ఎంత బలాన్ని ఇస్తా ఉన్నాం, ఈ సబ్జెక్ట్కి మనం ఎంత బలాన్ని ఇస్తా ఉన్నాం అన్న మాట సందర్భం వచ్చినప్పుడు ఖచ్చితంగా నిలదీస్తారు అధ్యక్ష. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం. ఈ నిర్ణయాన్ని బలపడుతున్నప్పుడు వెనుక ముందు చూడకూడదు అధ్యక్ష. అరే బీసీలలో తెగింపు ఉంటుంది అధ్యక్ష, సంఖ్యాపరంగా ఎక్కడ ఉండొచ్చు, ఆ సంఖ్య అసెంబ్లీలో ఎక్కడ ఉంది, ఆ సంఖ్య పార్లమెంట్లో ఎక్కడ ఉంది? సంఖ్య చూసుకోవాల్సింది బయట కులగణన కాదు అధ్యక్ష. రేపు చట్టసభల్లో మనం ఎంత ఉన్నాం, ఎందుకు ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చింది, ఇది రాకుండా ఉండాలంటే ఏం చేయాలనేటువంటి ఒక మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఇవ్వాల్సిన సందర్భంలో ప్రతి ఒక్క సబ్జెక్ట్ కూడా చెబుతా ఉన్నారు అధ్యక్ష. ఇగో మళ్ళీ భయపెట్టి ఆగిపోతామని చెప్తా ఉన్నారు, చెబుతా ఉన్నారు. ఆగిపో అరే ఆగిపోయే సందర్భాలు అవి కోర్టుల ద్వారా అసెంబ్లీలో పార్లమెంట్లో ఎక్కడ ఆగిపోతో ఆగిపోకుండా ఉండడానికి ఏం చేయాలనేటువంటి నిర్ణయాలు, సూచనలు, సలహాలు ఇచ్చి మీరు మీటింగ్ పెట్టండి, ఖచ్చితంగా బిల్లు పాస్ చేసుకుందాం, రేపు అందరి మీటింగ్ పెట్టండి. ముఖ్యమంత్రి గారు ఉదయం పిలిచి, పొన్నం ప్రభాకర్ ఉదయం టిఫిన్ పిలిపించి, అధ్యక్ష అతను పెట్టి రెండు చపాతీలు తిన్నాం అధ్యక్ష, ఇప్పటిదాకా తినకుండా నేనే కూర్చున్నాం. ఎందుకంటే ఎప్పుడు మాట్లాడే అవకాశం వస్తుందేమో, ఇటువంటి మంచి నిర్ణయంలో ఇటువంటి అవకాశాన్ని మనం పోడగొట్టుకోవద్దు, ఎప్పుడు స్పీకర్ గారు పిలుస్తారేమో అని చెప్పేసి ఉపాసం కూర్చున్నాం అధ్యక్ష. ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే ఇటువంటి సందర్భం మాటి మాటికి రాదు అధ్యక్ష. అరే అదృష్టంగా భావిస్తా ఉన్నాం అధ్యక్ష. మా మేము మొదటిసారి ఎమ్మెల్యేలు అయిన అయినప్పుడు ఒక బీసీ బిడ్డ కానీ ఒక ముఖ్యమంత్రి గారు ఓపెన్ గా నేను నా హయాంలో ఇది చేయాలని నేను చిత్తశుద్ధితోనే ఉన్నా అని చెప్పి చెప్తా ఉన్నాను అధ్యక్ష. ప్రతి ఒక్కరూ లేచి చిత్తశుద్ధితో ఉండాలి, చిత్తశుద్ధి నిరూపించుకోవాలి. ఎప్పుడు అధ్యక్ష నిరూపించుకునేది? బీసీ బిల్లు పాస్ చేసుకొని ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిండ్రు, అందరినీ కలుతామని చెప్పిండ్రు. ఉదయం మా పొన్నం ప్రభాకర్ గారు అదే చెప్పిండ్రు, మనము ఎవరెవరిని కలవాలా, ఇరవై ఏడు సెషన్స్ అయిపోతే ఇరవై ఎనిమిది కంచి పోయి పార్లమెంట్ నడుస్తా ఉంది ఢిల్లీలో, ప్రతి ఒక్కరి కడప దొక్కుదాం, భారతీయ జనతా పార్టీలో నుండి బీసీ నాయకులందరినీ కలుద్దాం, అదే మాదిరిగా ఎంఐఎం వాళ్ళని తీసుకెళ్తాం, ఖచ్చితంగా సిపిఎం పార్టీ తీసుకెళ్తామని చెప్పి చెప్పారు అధ్యక్ష. అధ్యక్ష నేను ఒకటి కోరుతా ఉన్నా అధ్యక్ష, మీ ద్వారా ప్రతిపక్ష పార్టీలకు అందరికీ కూడా దయచేసి ఇటువంటి నిర్ణయం వచ్చినప్పుడు మనం ఎంత సహకారం చేయగలుగుతాం, అధికారంలో ఉన్నామా ప్రతిపక్షంలో ఉన్నాం కాదు, ఇక్కడ మనం చూడ చూసుకోవాల్సిందంతా కూడా నేను మాట్లాడుతా ఉన్నా, మనం చూసుకోవాల్సిందంతా కూడా ఈ బిల్లుని మనం ఎట్లా పాస్ చేసుకుందాం, ఈ సంఖ్య ఇంత ఉండకూడదు అధ్యక్ష. బీజేపీలో ఒక్కరు, టీఆర్ఎస్లో ముగ్గురు, కాంగ్రెస్లో ఏడు మంది, తిప్పి కొడితే పంతొమ్మిది మంది మేము ఉన్నాం అధ్యక్ష. సంఖ్యాపరంగా చూసుకుంటే ఎంత ఉండాలి అధ్యక్ష? దాదాపు యాభై నుంచి అరవై మంది ఉండాలి అధ్యక్ష బీసీలం. ఎందుకు వెనుకబాటుతనం ఇది? ఎందుకు వెనుకబాటు ఆలోచన ఇది? ఈ ఆలోచనలో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకున్నాం ఈరోజు మనం. మన సంఖ్య ఎంతో మనకు తెలిసింది అధ్యక్ష. మొన్నటి వరకు ఏమన్నారు, వీళ్ళని తక్క చేసిండ్రు, వీళ్ళని లెక్క చేసిండ్రు అధ్యక్ష. దేన్ని మెజర్మెంట్ తీసుకోవాలి అధ్యక్ష?
గతంలో ఒకటే రోజు సర్వే జరిగింది అధ్యక్ష, దాని రిపోర్ట్స్ బయటికి రాలే, ఎవరు ఎంతున్నామో తెలియలే. లాస్ట్ కొద్దిగా తెలిస్తే ఆ తెలిసిన దాని ప్రకారంగా బీసీల సంఖ్య పెరిగింది, ఎస్సీలది ఎస్టీలది పెరిగింది అధ్యక్ష, తగ్గింది ఇది ఓసీల సంఖ్యనే అధ్యక్ష. అధ్యక్ష బాధతో మేము వేడుకుంటున్నాం అధ్యక్ష, ఈ వేదిక ద్వారా, ఈ ఇచ్చిన అవకాశం ద్వారా ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి బీసీ ఎమ్మెల్యేలందరినీ వేడుకుంటున్నాం అధ్యక్ష, దయచేసి మనము మన మన పార్టీలో ఉన్నటువంటి ఆది నాయకులందరినీ కూడా కలుపుకొని ఖచ్చితంగా ముందుకు పోయి అందరినీ కూడా రిక్వెస్ట్ చేసి ఈ బిల్లు పాస్ చేసుకున్నందుకు, ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది మనకొద్దని కాకుండా కాంగ్రెస్ పార్టీ అడుక్కుంటా ఉంది, వేడుకుంటా ఉంది. ఈ చారిత్రక ఘట్టం ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి అయ్యే అవకాశం లేదు అధ్యక్ష. ఈసారి కాకపోతే ఇంకెప్పుడు కూడా అయ్యే అవకాశం లేదు. ఈరోజు బీసీలు రగులుతున్నారు అధ్యక్ష. బాగా బయట పోయి చూస్తే బీసీల సంఘాలు మిగతా సంఘాలు రగిలిపోతా ఉన్నారు. ఇది జరగాల్సిన తరుణం ఆసన్నమైంది అధ్యక్ష. పుండు తగ్గేటప్పుడు గోకుడు ఎక్కబడుతుంది అధ్యక్ష, పుండు తగ్గేటప్పుడు గోకుడు ఎక్కబడుతుంది. ఖచ్చితంగా మన పుండు తగ్గబోతా ఉంది, మన బీసీల ఆరోగ్యంగా కాబోతా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా, నేను పొద్దుగా పాయల్ శంకర్ గారిని కూడా అడుక్కున్నాం, అంతకన్నా ముందు గంగుల గంగుల కమల కమలాకర్ గారిని, మా అన్న వివేకన్ గారిని, మిగతా మన మన పార్టీలలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా ఒక తాటిపైకి వద్దాం. ఇది ఒక సువర్ణ అవకాశంగా మన పేర్లు ఖచ్చితంగా మన తర్వాతి తరాలకు ఏమైనా ఇచ్చిపోయేది ఉంటే ఇది తప్ప ఏమి ఇచ్చినా కూడా ఉండే అవకాశాలు లేదు. కాబట్టి ఈ కోర్టుల ద్వారా కానీ లేకపోతే పార్లమెంట్లో కానీ వాళ్ళు చేసే అవకాశం ఉన్నా ఎవరిని కించపరచకుండా బీజేపీని, టీఆర్ఎస్ని, ఎంఐఎంని, సిపిఐని, సిపిఐని మన సభలో ఉన్నటువంటి అందరు బీసీ బిడ్డలందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకుపోయి ఈ చరిత్రాత్మకమైనటువంటి ఘటాన్ని ఘట్టాన్ని పూర్తి స్థాయిలో దరి చేర్చే వరకు మనం పోరాటం చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. కాబట్టి అధ్యక్ష నేను వేడుకుంటాను అధ్యక్ష, దయచేసి నేను రెండు చేతులు జోడించి నేను చాలా విషయాలు రాసుకున్నా అధ్యక్ష. భయం ఎక్కడైతుందంటే ఏ విషయాల చర్చకు లోతుగా పోతే చేసిన అప్పుడు వాళ్ళు చేయలేని తప్పులను ఎత్తి చూపిస్తే మళ్ళీ ఏడ అలుగుతారేమో, మళ్ళీ ఎలాంటి ఇక్కడ కొండి చిక్కేస్తారేమో, మళ్ళీ మాకు ఇబ్బంది పెడతారేమో అని ఎన్ని రాసుకున్నా కూడా మా వివేకానందకైతే ఎంతమంది ఇన్ఫర్మేషన్ ఇచ్చిపోయినరో నాకు కూడా అంత ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. చాలా ఇన్ఫర్మేషన్ నా దగ్గర ఉంది, కానీ దానికంటే ముఖ్యంగా భయం కూడా లోపల ఉంది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం ఎక్కడ చేజారుతుందేమో అని భయం ఉంది అధ్యక్ష. ఇటువంటి సువర్ణ అవకాశం చేజార్చకుండా వివేకన్న మన ఉదయం మాట్లాడినటువంటి ముఖ్య వక్తలందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అధ్యక్ష, దయచేసి దయచేసి మా పాయల్ శంకర శంకరన్న కానీ, మా వివేక వివేకన్న కానీ, లేకపోతే ఉదయం మాట్లాడినటువంటి మా నాయకులందరికీ కూడా నేను పేరు పేరున హృదయపూర్వకంగా అధ్యక్ష ఎట్లా ఉండాలి అధ్యక్ష, ఈరోజు మేము మాట్లాడుతున్నాం అధ్యక్ష. ఎవరు మాకు పొన్నం ప్రభాకర్ అనేది మాట్లాడని చెప్పలే, లేదా మాకున్న రాజ్ సింగ్ గారికి మాట్లాడమని చెప్పలే.
మా ఆది శ్రీనివాసరావు చెప్పాలి, ఎవరికి వారు వ్యక్తిగతంగా మా మనసులో ఉన్నటువంటి మాటని బయట పెడతా ఉన్నాం అధ్యక్ష. మేము కోరుకుంటూనే ఉన్నాం అధ్యక్ష, దయచేసి ఇటువంటి అవకాశాలు మాటి మాటికి రావు అధ్యక్ష. వచ్చినప్పుడు దీన్ని సరిగ్గా వాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బిల్లు పాస్ చేయడానికి నేనైతే ఇంతకుముందు మా హరీష్ రావు సార్ పెద్ద పెద్ద మనుషులు మాజీ మంత్రి వాళ్ళు అంటా ఉన్నారు అధ్యక్ష, ఖచ్చితంగా మీరు నిరాదీక్ష ఆమరణ నిరాదీక్ష చేయండి, మేము ఖచ్చితంగా దీన్ని ముందుకు పోతాం నవ్వుకుంటూ అంటా ఉన్నారు అధ్యక్ష. అధ్యక్ష నేను వేదికగా అంటా ఉన్నా, సందర్భం వస్తే బరాబర్ నేనే ఆమరణ నిరాదీక్ష కూర్చోడానికి కూడా సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. ఎరికిపోయే అవసరం లేదు అధ్యక్ష. ఖచ్చితంగా ఒకవేళ మనం పోయిన తర్వాత మన తర్వాత తర్వాత బాగుపడతాయంటే అంతకంటే అదృష్టం ఇంకేం కావాలి అధ్యక్ష. చెప్పండి అధ్యక్ష, సమయం డిసైడ్ చేయండి, ఆమరణ నిరాదీక్ష కూడా సిద్ధంగా ఉన్నాను అధ్యక్ష. అలాంటి తెగింపు కావాలి అధ్యక్ష. అప్పుడే కానీ ఈ వెనుకబడ్డ జాతుల్లో కొంత వెలుగునిచ్చే కార్యక్రమం ఉంటుంది అధ్యక్ష. ఏ రిజర్వేషన్ లేకుండా జీవితాన్ని గడుపుకుంటూ సంఖ్యాపరంగా ఇంత కనిపిస్తున్నా కూడా చట్టసభల్లో కానీ పార్లమెంట్లో కానీ మనకు మన ప్రాతినిధ్యమే లేనటువంటి సందర్భాలను చూస్తూ వస్తున్నాం అధ్యక్ష. దయచేసి ఈడ ఉన్నటువంటి బీసీల ఈసారి అదృష్టం, అన్ని పార్టీలో ఉన్న బీసీలు అదృష్టవంతులు అధ్యక్ష. ఈసారి అందరు పార్టీలో ఉన్న బీసీలు అందరూ కలిసి కూడా ముక్త కంఠంగా ఆలోచన రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకునికి ఉంది, నేను ఖచ్చితంగా చేయాలనే బలమైన కోరిక ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది. అందరికి కూడా ఒక సబ్ కమిటీకి మంత్రివర్గులు అందరూ కూడా బీసీల కులగణన చేసి వాళ్ళకి కావాల్సినటువంటి వాటని వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని నిజంగా మనం తెలివి మంతులమైతే, నిజంగా కూడా మన భావి మన భావి తరాలకు మనమేమైనా ఆలోచన చేసిన వాళ్ళమైతే ఈ అవకాశాన్ని మనం వారికి మనకు మనం ఆహుతి అయినా కూడా వాళ్ళకు దారిని చూపించే సందర్భం ఆసనమైంది. కాబట్టి నేను కోరుకుంటున్నా అధ్యక్ష, వేడుకుంటున్నా అధ్యక్ష, పొన్నమన్న వేడుకునే విధానం చూసి నాకు కూడా జాలి అనిపిస్తుంది, బాధపడతా ఉన్నా. అటువంటి సందర్భాలు రాకుండా మనం మనం మన మన పార్టీలలో ఖచ్చితంగా ఎవరో ఆలోచన విధానాన్ని మనం ముందుకు తీసుకురాకుండా, ఎవరో ఆలోచన విధానాన్ని మనం ఎక్స్ప్రెస్ చేయకుండా మనము ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకునే ఈ నిర్ణయాన్ని పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ముందు ఇంప్లిమెంట్ చేద్దాం అధ్యక్ష. గతంలో ఇన్నిన్ని సార్లు చేసింది, ఎన్నో చెప్పిన అధ్యక్ష, ఇన్నిన్ని సార్లు ఇవి ఇవి ఫెయిల్ అయిందని చెప్పేసి అధ్యక్ష. ఇగో కెరటం కూడా ప్రతిసారి ఎవ్వరితో లేస్తుంది అధ్యక్ష దరికి చేరాలని, కానీ ఎంతైనా ఎనికిపోతుంది, ఎనికిపోయిన నువ్వు ఆగదు అధ్యక్ష, మళ్ళీ లేచే ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. ఆ విధంగా మనం కూడా మన బీసీల కోసం ఖచ్చితంగా దరికి చేరని కిరీటమే లేస్తున్నప్పుడు ఇంత మంచి అవకాశం దొరికినట్టు మన బీసీలం ఒకవేళ నిజంగా కూడా ఆలోచన ఉంటే మనం ఖచ్చితంగా అది దరికి చేరేంత వరకు ఏ సందర్భానైనా ఏ సందర్భానైనా మనం వాడుకొని ఎక్కడైనా ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు, భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ కలవడానికి తాను సిద్ధ, ముఖ్యమంత్రి గారు సిద్ధంగా ఉన్నారు. అంత పెద్ద మనసులో చెప్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారి అపాయింట్మెంట్ నేను తీసుకుంటా, బీజేపీ మోదీ గారి అపాయింట్మెంట్ తీసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నారు అధ్యక్ష. అందరం కలిసి వెళ్దాం అధ్యక్ష. నేను ఈ వేదిక ద్వారా అన్ని వర్గాల వారికి, మొన్న జరిగింది బీసీ కులగణన ఒకటే కాదు అధ్యక్ష, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, అగ్రవర్ణాలు అందరి కులగణన జరిగినాయి అధ్యక్ష. మొదటిసారి మనం ఎంతో ఉన్నామని తెలిసిన సందర్భాన నేను ఈ సందర్భంలో బీసీలు నలభై ఏడు శాతం ఉన్నటువంటి ఈ సందర్భాన్ని దీని రేపు రాబోయే రోజుల్లో చట్టసభల్లో ఏ విధంగా మనం మన సంఖ్యను పెంచుకోవాలనే కాన్సెప్ట్ని ముందుకు పోతే తప్ప మనం భావి భావి తరాలు మనల్ని లేకపోతే ఖచ్చితంగా క్షమించవు అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ ఖచ్చితంగా అందరితో వేడుకుంటున్నా అధ్యక్ష. బేషాజాలకు పోకుండా సబ్జెక్ట్ నేను కూడా చాలా రాసుకుంటే అధ్యక్ష పొద్దుగాల నుంచి, కానీ ఎక్కడ ఏది మాట్లాడితే ఏ ఎక్కడ మన పక్కదారి పడుతుందేమో భయానికి ఏది మాట్లాడకుండా ఖచ్చితంగా అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, చేతులు జోడించి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ బీసీ బిల్లుకి సహకారం చేయవలసిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నా అధ్యక్ష. జై హింద్.